Hello advocates, welcome to Nyaya Vignana Vedika smart learning for a smarter future program. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు కదా. ఎస్, ఈరోజు మనం ఒక డిఫరెంట్ ఆస్పెక్ట్ చూద్దాం మన అడ్వకేట్స్కి. మనం already three important steps for success your law degree అనే ఒక వీడియో చేసుకున్నాం. దాని గురించి చాలా డీటెయిల్డ్గా మనం చూసాం కదా. సో ఆబ్వియస్లీ మన ఈ ప్రోగ్రాంలో క్వశ్చన్స్ ఆన్సర్స్ ప్రాపర్గా వెళ్ళిపోతూనే ఉన్నాయి కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ నుంచి కాదు. అయితే లా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు already maybe fourth semester, may three three years వాళ్ళు ఫోర్త్ సెమిస్టర్లో ఆర్ ఫిఫ్త్ సెమిస్టర్లో ఉండేవాళ్ళు ఉన్నారు, ఫోర్త్ సెమ్లో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. సో ఫైనల్ ఇయర్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఈ ఇయర్ కంప్లీట్ అయిపోయే వాళ్ళు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో. ఏంటంటే అసలు లా కంప్లీట్ అయ్యాక, లాయర్గా మనం ఎంటర్ అయ్యాక, డిగ్రీ చేత పట్టుకున్నాక ఒక ప్రాక్టీస్ అయినా మనకు ఉండేది ఆపర్చునిటీ? ప్రాక్టీస్ ఒక్కటేనా, వేరే వేరేవేం లేవా? ఉన్నాయి. ఏమున్నాయి? ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి? ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఉన్నాయండోయ్. అవన్నిటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఫుల్గా చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది మీ ఫ్యూచర్ని ఎలా చేసుకోవాలి అనే దాని గురించి. ఓకేనా? సో కాబట్టి ఇప్పుడు మనం ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. మీరు ఎంత షేర్ చేస్తారో ఈ వీడియోస్ అన్నీ కూడా ఇంకా కొంతమంది లీగల్ అప్కమింగ్ లాయర్స్కి రీచ్ అయ్యి వాళ్ళకు కూడా ఈ కొంతలో కొంత యూజ్ అవుతుందని ఆశిస్తున్నాను. సో కాబట్టి ఇక మనం లేట్ చేయకుండా ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోదామా? సో ఇప్పుడు మనం లా డిగ్రీ చేతికొచ్చేసింది, లాయర్ అయిపోయాం. అయిపోయిందా? అంతటితో సరిపోయిందా? కాన్వకేషన్ చేతికొచ్చేస్తే మనం లాయర్ అయిపోయినట్టేనా? కాదు కదూ. ఏం చేయాలి? వెంటనే ఏఐబిఈ ఎగ్జామ్ రాయాలి, అంతేనా? ఏఐబిఈ అంటే All India Bar Council Examination. మనం మన ప్రాక్టీస్ చేయడానికి ఫస్ట్ మన ఎలిజిబిలిటీని తెచ్చుకునేది ఏఐబిఈ ఎగ్జామ్ ద్వారానే.
కాబట్టి ఇయర్లీ వన్స్ మనకు ఆ ఏఐబిఏ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఒక అమెండ్మెంట్ జరిగింది. ఏంటి అంటే అప్పుడు ఎగ్జామ్ అయిపోయి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ రాసేసిన తర్వాత చేతికి మన సర్టిఫికేట్ అంటే ప్రావిజనల్ మన చేత పట్టుకున్నాకనే మనం ఏఐబిఈకి అప్పీర్ అవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు అలా లేదండి. ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు మీకు బిఫోర్ ఎటువంటి బ్యాక్లాగ్స్ లేకపోతే, అంటే మీరు ఇప్పుడు త్రీ త్రీ ఇయర్స్ బిఎల్ చేస్తున్నారు, అప్పుడు మీరు ఫైనల్ ఇయర్ అంటే మీకు ఎన్నో సెమిస్టర్లో ఫిఫ్త్ సెమిస్టర్లో ఉన్నారనుకుందాం. ఫిఫ్త్ సెమిస్టర్లో ఉన్నప్పుడు మీకు బిఫోర్ అంటే ఈ మిగిలిన టూ ఇయర్స్లో కూడా ఎక్కడే కానీ మీకు బ్యాక్లాగ్స్ ఉండకూడదు. అలా ఉండకుండా ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా మీరు అప్పీర్ అవ్వచ్చు ఏఐబిఏ ఎగ్జామ్. ఎందుకంటే ప్రాక్టీస్ లేట్ అవ్వకుండా ఉండటానికి కొత్త రూల్ని మనకు బీసీఐ ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరిగింది. ఆబ్వియస్లీ మనకి ఇప్పుడు చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారిపోయాయి. లా చదవడం అంటే not an easier thing. So అలా మనం ఏఐబిఏ ఎగ్జామ్ కంప్లీట్ చేసేసాం. ఇప్పుడు మనకి మన ఫ్యూచర్ ఏంటి, ఎలా వెళ్ళాలి? మనం ఆల్రెడీ మనము ఇంపార్టెంట్ త్రీ స్టెప్స్లో చెప్పుకున్నాం, సెట్ your goal అని. మనం ఆల్రెడీ అప్పుడు సెట్ చేసుకొని ఉంటాం కదా గోల్ని. ప్రాక్టీసా, లేకపోతే ఒక ఫ్యాకల్టీగా సెటిల్ అవుతావా, లేదు జ్యుడిషియల్ అఫీషియల్ అవుతావా, ఏం చేస్తావు? ప్రాక్టీస్ చేయాలంటే ఏఐబిఏ ఎగ్జామ్ రాసాం, అయిపోయింది. మనం ఒక జూ సీనియర్ అడ్వకేట్ని చూజ్ చేసుకున్నాం. ఆ సీనియర్ అడ్వకేట్ దగ్గరకు వెళ్ళి మనం అన్నీ మన మెయిన్ మెయిన్ మెలకువలన్నీ నేర్చుకున్నాం. తర్వాత ఒక వన్ ఇయర్ మన కేపబిలిటీని బట్టి, మన స్టాండర్డ్స్ని బట్టి, మనం చదువుకున్న మె మ్యాటర్ని బట్టి, మనకుండే ఎఫిషియన్సీని బట్టి వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత మనం ఓన్గా ఒక ఆఫీస్ ఎస్టాబ్లిష్ చేసాం. ఓకే, మన లీగల్ కన్సల్టెన్సీ స్టార్ట్ అయిపోయింది, మన జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడితో ఇది ఒక పార్ట్, ఇది పక్కన పెట్టండి. నెక్స్ట్ థింగ్ ఏంటి మనకి? Legal officials. Legal officials అంటే ఏమేమి అఫీషియల్స్ ఉంటారు? J C J, A P P and legal officers. ఓకేనా? ఫస్ట్ జేసీజే. జేసీజే అంటే state J C Js, junior civil judge. మన స్టేట్ అది ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు. మనవి నోటిఫికేషన్స్ వదులుతాయి. ఆ వదిలినప్పుడు మనం ఎగ్జామ్స్ రాసుకుంటాం. రాసుకున్నప్పుడు ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, తర్వాత మెయిన్స్ ఉంటుంది, ఆ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, తర్వాత పోస్టింగ్ ఉంటుంది. సో ఈ ఇవన్నీ కూడా హర్డిల్స్ని మనం ఎప్పుడైతే ఓవర్కమ్ చేస్తామో అప్పుడు మనం మన జడ్జిగా ఒక సీట్లో, ఒక డెసిగ్నేషన్లో కూర్చుంటాం.
కదా. ఇది అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ ఏపీపీస్. ఏపీపీ అంటే అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్. మన హోమ్ డిపార్ట్మెంట్, మన స్టేట్ హోమ్ డిపార్ట్మెంట్ ఒక ఎగ్జామ్ని కండక్ట్ చేస్తుంది, అదే అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్. సో మనం మనకున్న క్రైటీరియాస్ అన్నింటినీ, వాళ్ళు ఇచ్చిన క్రైటీరియాస్ అన్నింటినీ మనం ఫుల్ఫిల్ చేసినప్పుడు మనం ఒక అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఏదో ఒక జ్యూరిస్డిక్షన్కి మనం అపాయింట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. దీనికి కూడా ఒకటే ఎగ్జామ్ ఉంటుంది కదా. ఇది మనకు న్యాచురల్గా ఒక లా డిగ్రీలోకి ఎంటర్ అవుతానంటే ఫస్ట్ మనకు కళ్ళ ముందు కనిపించే విజన్స్ ఇవన్నీ కూడా, రైట్? అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి? Legal officers. Legal officers అంటే మనకి ప్రైవేట్ చూద్దాం. ప్రైవేట్కి వచ్చేటప్పటికి ప్రతి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లోనండి, అంటే పెద్ద పెద్దవి, నేను చెప్తుంది ఏదో చిన్న చిన్నవి ఆ మామూలుగా ఉండే వాటి గురించి నేను చెప్పట్లేదు. మామూలుగా పెద్ద కార్పొరేట్ ఇండస్ట్రీస్ కావచ్చు, కార్పొరేట్ సంస్థలు ఉంటాయి కదా, వాటిలో for example Hindustan private limited, తర్వాత వచ్చేసి ఎల్ఎన్టీ, ఇట్లాంటి వాటన్నిటిలో కూడా ఒక లీగల్ వింగ్ ఉంటుంది, అంటే ఒక లీగల్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో కూడా మీకు జాబ్స్ వస్తాయి. ఎప్పుడు ఎలా వాళ్ళు మీకు కొన్ని క్రైటీరియాస్ ఇస్తారు, అది వాక్ ఆన్ ఇంటర్వ్యూస్ కావచ్చు, లేదా కొన్ని ఎగ్జామినేషన్స్ కూడా కండక్ట్ చేస్తారు. అలాంటప్పుడు మీరు వాటిల్లో క్వాలిఫై అయితే అవి డైరెక్ట్గా మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటాయి. ఇది ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్. అండ్ అలాగే రెండోది ఏంటంటే మళ్ళీ గవర్నమెంటల్ ఇన్స్టిట్యూషన్స్. గవర్నమెంటల్ అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి తెలుసా? బ్యాంక్ లీగల్ కన్వీనర్స్ కదా. బ్యాంకుకి లీగల్ కన్వీనర్స్. బ్యాంక్ లీగల్ కన్వీనర్స్కి మనం ఏం చేయాలి? ఎగ్జామ్ రాయాలి. ప్రతి ఒక్క బ్యాంక్కి లీగల్ వింగ్ కంపల్సరీ కాబట్టి ప్రతి ఒక్క బ్యాంకులో ఐబిపిఎస్ అని ఒక నోటిఫికేషన్ వదులుతుంది, ఐబిపిఎస్. సో ఈ ఐబిపిఎస్ నోటిఫికేషన్ వదిలినప్పుడు దాంట్లో లీగల్ ఆఫీసర్స్ లేదా స్పెషలైజ్డ్ ఆఫీసర్స్ అని ఒక వేకెన్సీస్ ఉంటాయి. దానికి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నార్మల్గా మీరు పీఓస్కో క్లరికల్స్కో అప్లై చేసి స్పెషల్ ఆఫీసర్స్కి వెళ్తానంటే కుదరదండి. ఇది చాలా మందికి కన్ఫ్యూజన్, అంటే తెలిసిన వాళ్ళు ఓకే, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను ఈ మాట. సో పీఓస్కో క్లరికల్స్కో మీరు అప్లై చేయకూడదు. స్పెషల్ ఆఫీసర్స్ అనే కేటగిరీలో లీగల్ ఆఫీసర్స్, లీగల్ కన్వీనర్స్ కేటగిరీలోకి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో అలా ఎగ్జామ్ రాస్తాం, తర్వాత గ్రూప్ డిస్కషన్స్ అవుతాయి, తర్వాత మళ్ళా స్క్రీనింగ్ ఉంటుంది, స్క్రీనింగ్ తర్వాత మనకి ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటర్వ్యూ తర్వాత మనల్ని అపాయింట్ చేసుకుంటారు ఒక లీగల్ ఆఫీసర్గా ఒక బ్యాంక్కి. ఓకేనా? ఇవి మనకి ఉన్న ఇంకొక ఆపర్చునిటీ.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంతటితో మనకు గవర్నమెంట్, అలాగే లా డిగ్రీ చేసిన వాళ్ళు యూపీఎస్సికి కూడా అప్లై చేసుకోవచ్చండి. యూపీఎస్సికి అప్లై చేయడానికి లేదా అంటే లేదు అని అనేదానికి కూడా లేదండి. ఐపీఎస్ కానీ, ఐఏఎస్ కానీ, యూపీఎస్సి కానీ, ఎస్ఎస్సికి కానీ, ఎస్ఎస్సి అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామ్స్కి కానీ, ఆ తర్వాత గ్రూప్స్కి కానీ మనం వేటికైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దానివల్ల ఏమీ ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఇక్కడికి మనము ఇండియా లెవెల్లో మనకున్న ఆపర్చునిటీస్ ఎల్ఎల్బి కంప్లీట్ అయిన తర్వాత ఎల్ఎల్ఎంకి మధ్యలో చూసాం. ఓకేనా? ఎల్ఎల్ఎం చేయాలి అన్నప్పుడు మీరు క్లాట్ ఎగ్జామ్ రాసుకోవాలి. ఎందుకంటే మనకి క్లాట్ రాసుకున్నాం అంటే స్టేట్ లెవెల్కి కాదు నేను అంటుంది, సెంట్రల్ లా యూనివర్సిటీస్లో సీట్ రావాలనుకునే వాళ్ళు క్లాట్ ఎగ్జామ్ రాసుకుంటే ఎల్ఎల్ఎంకి అక్కడ మనం ఎల్ఎల్ఎం పర్స్యూ చేసుకోవచ్చు. ఎల్ఎల్ఎం ఎందుకు చేస్తామండి? పీజీ కోర్స్ ఎందుకు చేస్తాం? ఒక ఫ్యాకల్టీగా నిలబడడానికి చేస్తాం, అంతేనా? సో మన గోల్స్లో లీగల్ అఫీషియల్స్ తర్వాత మనం చెప్పుకునేదండి, ఒక ఫ్యాకల్టీగా మన లైఫ్ని లీడ్ చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అంటే సో పీజీ కంప్లీట్ చేయాలి. ఎల్ఎల్ఎం కంప్లీట్ చేయాలంటే మన స్టేట్స్లో యూనివర్సిటీస్లో కూడా ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది, అదన్నా రాసుకోండి. లేదు క్లాట్ ఎగ్జామ్ రాస్తే టోటల్గా ఏ యూనివర్సిటీలో అయినా మనము మన ఎల్ఎల్ఎంకి కౌన్సిలింగ్కి పెట్టుకోవచ్చు. మనకు తెలిసిందే కదా, కౌన్సిలింగ్ ప్రాసెస్ మనం లాసెట్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది దీనికి కూడా. తర్వాత నెక్స్ట్ ఎల్ఎల్ఎం కంప్లీట్ అయిపోయిన తర్వాత యూజీసీ నెట్ అని ఒక పెద్ద మైల్ స్టోన్. ప్రతి ఒక్క ఎల్ఎల్ఎం కంప్లీటెడ్ క్యాండిడేట్ కల ఏంటి అంటే యూజీసీ నెట్ క్వాలిఫై అవ్వడం. ఎందుకు ఇది క్వాలిఫై అవ్వాలి? మనం ఒక రీసెర్చర్గా మారాలన్నా, అంటే పిహెచ్డి జాయిన్ అవ్వాలన్నా, లేదు ఒక ఫ్యాకల్టీగా ఒక దగ్గర మంచి స్కేల్ డ్రా చేయాలన్నా యూజీసీ నెట్ అనేది కంపల్సరీ చేసేసారు ఇప్పుడు మన ఇండియాలో. ఓకేనా? సో ఇవన్నీ మనకున్న ఇండియన్ ఆపర్చునిటీస్ అండి. సో ఇప్పుడు మనం మరి మేడం ఇన్ని చెప్పారు, బీటెక్ స్టూడెంట్స్కి అయితే ఇంటర్నేషనల్ లెవెల్లో ఆపర్చునిటీస్ ఉన్నాయి మేడం, మరి మనకి లేవా? లా స్టూడెంట్స్ ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళడానికి లేదా? ఇంటర్నేషనల్ లెవెల్లో మనము ఒక లాయర్గా లీడ్ అవ్వలేమా అని మీరు అడగచ్చు. Hundred to two hundred percent మనకు ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఎక్కడున్నాయి అంటే మన ప్రతి ఒక్క కంట్రీలో మీరు ఇక్కడి నుంచి వెళ్ళి మీరు ఒక లాయర్గా అక్కడ సెటిల్ అవ్వచ్చు. ఎలా? ఆ కంట్రీ ఒక బార్ కౌన్సిల్ ఎగ్జామినేషన్ని కండక్ట్ చేస్తుంది. ఆ కండక్ట్ చేసినప్పుడు మనం ఆ ఎగ్జామ్ రాస్తే అక్కడ మనం క్వాలిఫై అయితే అక్కడికి వెళ్ళి మన ప్రాక్టీస్ని మనం చెయ్యొచ్చు.
ఓకేనా? మనం ఇండియాలోనే ఉండాలి, ఉంటాము అనుకునే వాళ్ళు ఓకేనండి. కాకపోతే ఇంకా మనం మన లైఫ్ని బ్రైట్గా మార్చుకోవాలి అనుకున్నప్పుడు, ఇంకా ఏదో సాధించాలి అనే తపన ఉండేవాళ్ళు ఖచ్చితంగా మీరు ఈ విధమైన దానికి కూడా మీరు వెళ్ళొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యుఎస్ ఉంది, న్యూయార్క్లో ఉంది మన New York bar council examination ప్రతి ఇయర్ మన ఇండియన్స్కి కండక్ట్ చేస్తుంది. కండక్ట్ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా దానికి అప్లికేషన్ పెట్టుకొని దానికి వెళ్ళి మీరు అప్లై చేసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ బార్లో మీరు ఒక అడ్వకేట్గా సెటిల్ అవ్వచ్చు. ఆ ఛాన్స్ కూడా మనకు ఉంది. ఓకేనా? అండ్ అలాగే మనకి నెక్స్ట్ వచ్చేటప్పటికి సెటిల్, ఓకే అడ్వకేట్గా కాదు మేడం, నేను అక్కడికి వెళ్ళి ఫర్దర్గా స్టడీస్ కంటిన్యూ చేయాలనుకుంటున్నా, అప్పుడేం చేయాలి? నెక్స్ట్ డౌట్ మీకు. అప్పుడు మనకి రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి. యాజ్ యూజువల్ అండి, మనకి ఏదైతే గేట్ ఎగ్జామినేషన్కి ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉంటాయో మనకు కూడా అవే రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. సో అలాగే బీటెక్ వాళ్ళకి లాగానే మనకే రెండు రెండు ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. ఒకటి G R E, okay, G R E graduation record examination. Okay, so ఈ ఎగ్జామ్ కానీ ఈ ఎగ్జామ్ రాయడం వల్ల మనం ఫర్దర్గా ఎల్ఎల్ఎంని మనము యూనివర్సిటీస్లో, మనకు నచ్చిన యూనివర్సిటీస్లో, లేదు మన ఎలిజిబిలిటీకి మనకి తగ్గ ఆపర్చునిటీ వచ్చిన యూనివర్సిటీలో మనం మన ఎల్ఎల్ఎంని అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్స్ని అక్కడ కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకేనా? అలాగే నెక్స్ట్ వచ్చి G M A T, graduation masters admission test. Graduation masters admission test. ఈ టెస్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకే కాకుండా అంటే లా కమ్ మాస్టర్స్ అంటే ఎంబీఏ స్టూడెంట్స్ లా చేస్తే వెయిట్ ఎక్కువ అని చాలా మంది అంటూ ఉంటారు. సో కాబట్టి లా చేసిన వాళ్ళు అక్కడికి వెళ్ళి మాస్టర్స్ చేసుకొని, అంటే లీగల్కి సంబంధించిందే, అలా మేనేజ్మెంట్లో కనుక మాస్టర్స్ చేయగలిగితే ఆ దానికోసం ఈ జిఎంఏటి అనే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇవి. అలాగే ఇంకొక డౌట్ రావచ్చు మీకు, మేడం మేము అక్కడంతా పోలేం, ఇక్కడి నుంచి మేము ఏమన్నా ఇంటర్నేషనల్ డిప్లొమా కోర్సెస్ చేయొచ్చా? చేయొచ్చు. మనకి చాలా ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ డిప్లొమా కోర్సెస్ని కూడా ఆఫర్ చేస్తున్నాయి. మన ఇండియాలో నుండే ఆన్లైన్ ద్వారానే మనం ఆ డిప్లొమా కోర్సును కంప్లీట్ చేసి ఎగ్జామ్స్ రాసి ఇంటర్నేషనల్ సర్టిఫికెట్ని మనం పొందొచ్చు. దీనివల్ల యూజ్ ఏంటి మేడం? ఉంటుంది.
మనకి మన ఇండస్ I mean మనం మన వర్క్ చేసే దగ్గర హైక్ని తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇంటర్నేషనల్ లాకి సంబంధించిన రకరకాల జాబ్స్ వచ్చినప్పుడు వాటికి అప్లై చేసుకోవడానికి ఈ డిప్లొమా కోర్సెస్ అయితే మనకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. వీటి అన్నిటి గురించి మీకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెంబర్ ఆఫ్ కామెంట్స్ మీద బేస్ చేసుకొని వాటి మీద కూడా నేను ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సో మనకి ఉన్న ఆపర్చునిటీస్ ఇవన్నీ కూడా. ఒకప్పుడు లా చదివారు అంటే వాళ్ళు దేనికి, ఎందుకు చదువుతారు, ఏమి పని పాట లేని వాళ్ళు లా చేస్తారు అనే మాట వచ్చేది. ఈవెన్ మా డాడీ అడ్వకేట్గా చదివి అడ్వకేట్గా ప్రాక్టీస్ స్టార్ట్ చేయక ముందు వరకు కూడా డాడీని కూడా అదే మాటలే అన్నారట. మా డాడీ నాకు ఎప్పుడూ చెప్పేవాళ్ళు, ఈ మాట అన్నారమ్మా నన్ను, దాన్ని నేను ఒక తీసుకొని దాన్ని ఒక ఆశయంగా తీసుకొని నేను ఈరోజు ఇంత దూరం వచ్చాను, ఛాలెంజ్గా తీసుకొని చేశాను అని మా డాడీ ఎప్పుడు అనేవాళ్ళు. అలాగే నేను చదివేటప్పుడు నన్ను కూడా అలానే అన్నారు, ఆడపిల్లకు అవసరమా లా, ఎందుకు చేయాలి, ఏం చేయడానికి అని. కానీ మన లా అనేది కూడా బీటెక్ ఏమీ తీసిపోదండి. అంటే నేను బీటెక్ని ఏదో తక్కువ చేయట్లేదు, కానీ లా అండ్ ఆర్డర్ లేకపోతే ఎవరు ఉండగలరు చెప్పండి? ఏ కష్టం వచ్చింది, సివిల్ మ్యాటర్స్లో కావచ్చు, క్రిమినల్ మ్యాటర్స్లో కావచ్చు, మనకి ఏదన్నా కష్టం వస్తే పరిగెత్తేది ఎవరి దగ్గరకండి? లాయర్ దగ్గరికే కదా. మరి అప్పుడు లాయర్ అనేవాడు చిన్నవాడు కాదు. కానీ అదే వేరే ఎవరైనా మన ఫ్యామిలీస్లో లా చదవాలి అంటే ఏముంటాయి ఆపర్చునిటీస్? ఏముండవు. ఏముంటాయి? ఓన్లీ ప్రాక్టీస్ చేసుకుంటావు, వస్తే డబ్బులు వస్తే, లేకపోతే లేదు. ఈ విధమైన ఆలోచనలలో చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు మన మన సిచ్యువేషన్స్ అలా లేవు. మనకు బోలెడన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒక లా చదువుతున్నామంటే మనల్ని మనం ప్రౌడ్గా చెప్పుకోవాలి, బీయింగ్ అన్ అడ్వకేట్. సో ఆ విధంగా మనం మన అడ్వకేసీని మనం ప్రౌడ్గా తీసుకోవాలే కానీ ఎప్పుడూ కూడా మన అడ్వకేసీని మనం మనంగా తక్కువ చేసి చూసుకోకూడదు. అడ్వకేట్గా సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళైనా, ఈ మిగిలిన నేను చెప్పిన ఆపర్చునిటీస్ వేటిలో సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళైనా, దాంట్లో ఉన్న ఎవరెస్ట్ని, ఎపిక్ని చేరుకోవడానికే ట్రై చేయండి. అదే నేను మన యంగ్ అడ్వకేట్స్ అందరికీ నేను ఇచ్చే సిన్సియర్ సజెషన్. సో ఈ వీడియో నచ్చుంటే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you one and all. This is Lakshmi Kavya Gokaraju signing off for today.